నమస్కారం మాస్టర్స్, నమస్కారం మాస్టర్ ఈకే. ఓం గం గణపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ఆధ్యాత్మిక భావప్రకాశకులందరికీ నా నమస్సుమాంజలి. చేస్తున్న వీడియోలను ఆదరిస్తూ కొంతమంది చిన్నపిల్లలు కూడా subscribe చేసుకోవడానికి ఇష్టపడుతున్నారని తెలిసి నేను చాలా సంతోషిస్తున్నాను. కాబట్టి దయచేసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కానీ subscribe చేసుకోవడం వల్ల నాకు ఒక ఉత్సుకత ఏర్పడుతుందని మనవి చేసుకుంటున్నాను. అయితే దినతద్దినాలులా ఒక దినతద్దినాలను ప్రతి ఈ రోజుల్లో ప్రతిరోజు ఒక సుదినం కింద భావించవచ్చు. ఎందుకంటే ప్రతి సమస్యకి పరిష్కారం చూడని ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే ఆ దినం జరిపేస్తే అయిపోయింది, ఆ దినం మేము స్మరించుకున్నాము అంటే మనం పెద్దవాళ్ళు చనిపోతే పితృదేవతలకి ఒక తద్దినం పెడతాం కదా, ఆ రోజు వరకే. ఆ రోజే అన్ని రకాల సకల నవగాయ పిండి వంటలు అన్నీ చేసేసి పెట్టేసి సరే ఓం నమ శివాయ అనేస్తారు, అయిపోతుంది. అలాగే మొన్న ఇంటర్నేషనల్ Anti-Corruption Day, అసలు ఈ వీడియో నాకు మొదటి నుంచి చెయ్యాలని లేదు, ఎందుకంటే దీనివల్ల ఎంత గోట పెట్టుకున్నా వచ్చేటువంటి పరిస్థితులు లేవు ఈ దేశంలో. కానీ వరల్డ్ ఇంటర్ ఇంటర్నేషనల్ అంటే వరల్డ్ మొత్తం. కానీ ఏంటంటే కొన్ని దగ్గర చూసిన తర్వాత పిల్లలకు కూడా కరప్షన్ అంటే ఏమిటో తెలియని పరిస్థితులు ఏర్పడిపోయాయి. అటువంటి సందర్భాన్ని నేను చూశాను. ఎందుకంటే ఒక స్కూల్ అసెంబ్లీలో కేవలం ఈరోజు అంటే టుడే స్పెషల్ అని చెప్పేస్తుంటారు. అక్కడ ఏంటంటే Anti-Corruption Day అయితే ఏంటి, హిందీ దివస్ అయితే హిందీ దివస్ అంటారు, ఇంకోటి ఏదో అంటే ఇంకోటి ఏదో అంటారు, అంతే తప్ప దాని గురించి అవగాహన చేసేటువంటి వ్యవస్థ లేదు, మన విద్యా వ్యవస్థలోనే లేదు. ప్రభుత్వం ఏంటంటే ఏదో వాళ్ళకి వ్యతిరేకం కదా ఇది Anti-Corruption Day ప్రభుత్వం ఎందుకు జరుపుతుంది? దీన్ని తెలుగులో అవినీతి వ్యతిరేక దినోత్సవం అంటారు. అయితే దీనికి ఒక ప్రతి ఇంటర్నేషనల్ కావచ్చు, నేషనల్ కావచ్చు, ఈ దినానికి దినాలు జరుపుకోవడం ప్రతిదానికి ఎయిమ్ అన్నది. అయితే ఇది కూడా యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్, అదొక కలగూరగా నానాజాతి సమితి తర్వాత వచ్చింది యునైటెడ్ నేషనల్ ఆర్గనైజేషన్స్. అటువంటిది ఏం ఏంటి వీళ్ళు ఏం చేశారంటే ఒక స్లోగన్ ఇచ్చేస్తారు, జరుపుకోండి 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 అంటారు అనమాట. అంటే తండ్రి చచ్చిపోతే పెద్ద కొడుకు జరుపుకుందారంటే జరుపుకుందారంటే అంటాడు, లేకపోతే ఆవిడింట్లో వాడు జరుపుకుంటున్నారు ఇప్పుడు తద్దినాలు అన్నీ కూడా. ఎందుకంటే చిన్న కోడలు ఒప్పుకోదు కదా, పెద్ద కోడలు ఉన్నా చిన్న కోడలు ఒప్పుకోదు, కాబట్టి చిన్న కొడుకు ఇంట్లోనే చేయాల్సి ఉంటుందంట అనే రకంగా ఎన్ఫోర్స్మెంట్ ఆఫ్ లా అన్నది ఎన్ఫోర్స్మెంట్ ఆఫ్ విధంగా తయారైంది. అయితే దీనికి the spread awareness about the corruption practices and their restrictions. అంటే దీని యొక్క తెలుగులో భావం ఏమిటంటే అవేర్నెస్ అంటే అవగాహన కలిగించండి. దేని గురించి? యాంటీ కరప్షన్ గురించి, కరప్షన్ గురించి అంటే యాంటీ కరప్షన్ గురించి. అంటే కరప్షన్ ఉంది కాబట్టి యాంటీ కరప్షన్ ఉంది, యాంటీ కరప్షన్ ఉంది కాబట్టి కరప్షన్ ఉంటుంది. ఈ విధంగా మన జీవితాలు నడుస్తున్నాయి. And corruption practices and their restriction అంటే కరప్షన్ ఎలా చేస్తుంటారో వాటిని రెస్ట్రిక్ట్ చేయవలసిన బాధ్యత ప్రతి మానవుడి మీద ఉంది అనేటువంటిది ఒక అవగాహన చెయ్యండి అనేటువంటిది. అందులో తప్పేమీ లేదు. సస్తావా వాళ్ళకని చేయిపెట్టే అలవాట్లు అందరికీ అలవాటు అయిపోతే పాటలే వచ్చాయి. జీతం కన్నా జీతం ఎక్కువ అని చెప్పేసి సంబరాల రాంబాబులో పాట, లేకపోతే ఇంకో సినిమాలో పాట. అవినీతి మీద ఎన్ని పాటలు లేవు చెప్పుకోవాలంటే. శ్రీశ్రీ గారే రాశారు రెండు మూడు పాటలు. అయితే ఇటువంటి అవినీతి వ్యతిరేక దినోత్సవం నాడు అవినీతి ఎలా వస్తుంది? అవినీతి అంటే ఏంటి? అవినీతి మనిషిలోంచి ప్రారంభమైందా? ప్రారంభం కాకపోయినా ప్రారంభం అయ్యేటట్లు చేస్తున్నాం. రోగం ఎందుకు వస్తుందా అనేటువంటి విధానాన్ని మరిచి రోగాన్ని అణిచిపెట్టడానికి మనకు కావాల్సిన మందులను కొని తెచ్చుకున్నాము. అది వైద్య వైద్య విధులు అందరూ కూడా నిర్వహిస్తున్నారు అటువంటి అది మరి ఒక రకంగా we are corrupting the disease rather than the అంటే corrupting the disease symptoms rather than the actual disease where it is arised. It was been forgotten. అంటే చచ్చిపోతామండి, మనిషిని బతికించొద్దండి, బతికిస్తేనే కదా మనకన్నా ఆరోగ్యశ్రీలు అన్నీ వస్తాయి. ఆరోగ్యశ్రీకి మరి వీళ్ళు బాగుపడుతున్నారో, వాళ్ళు బాగుపడుతున్నారో, ప్రభుత్వం బాగుపడుతుందో, ఓట్లు పడుతున్నాయో ఏమిటో మనం మనకి తెలియదు, తెలిసిన వాడే తెలుస్తుంది. అయితే ఏమని చెప్పింది United Nations? Need for collective action అంటే సామూహికంగా అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకొని దాని ప్రకారం నడుచుకుందామని. Both in government and ప్రా private అంటే ప్రైవేట్ సెక్టర్లోని గవర్నమెంట్ సెక్టర్లో కూడా ఈ అవినీతి అనేది ఎక్కడైనా ఉంటే దాన్ని వ్యతిరేకించమని ఒక రకమైన unity with youth against corruption అంటే యూత్ అంటే యువకులందరూ కూడా ఉత్తేజపడి అవగాహన చేసుకుంటే ఈ కరప్షన్ అన్నది కొంతవరకు తగ్గకపోయినా, పూర్తిగా నిర్మూలించకపోయినా, నిర్మూలన అనే పదం చాలా తప్పండి నా దృష్టిలో. దోమల నిర్మూలన దినోత్సవం, మలేరియా నిర్మూలన ఏది నిర్మూలించగలిగాం? ఏదో నిర్మూలము అంటే సమూలంగా నాశనం చేయడం. సమూలంగా నాశనం చేయడం కరోనా కాదు కదా, వెళ్ళి దానివల్ల ఒక కొత్త కరోనా పుడుతుంది, ఆ కొత్త కరోనా నుంచి కొత్త మరోనా పుడుతుంది. మనిషి మరణించకూడదు అనుకుంటే ఎన్ని ఎన్ని రకాల మరణించకూడదు అనుకున్న వాళ్ళు చాలామంది రాక్షసులు ఉన్నారు. మరణించకుండా ఉండిపోయారా?
అవగాహన చేసుకోలేని ఇవన్నీ కూడా మనకి ఎందుకు పొరగాకుండా పోతాయి. అయితే ఇలాగా యూత్ యూత్ని బూత్ అనేటువంటి సినిమా బూతుల్లో ముంచేసి మనం యూత్ని అవేకన్ చేద్దామంటే వాళ్ళు ఎందుకు ఎక్కడ అవేకన్ అవుతారు సార్? అయితే లాసెస్ డ్యూ టు కరప్షన్. అయితే మనం కొన్ని తెలుసుకోవాలి. మన కరప్షన్ని డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో, అంటే ఉద్దేశం ఉన్నా లేకపోయినా కొంత కరప్షన్ జరుగుతుందండి. కరప్షన్ ఇది ఇప్పుడు కూర చేసాము, ఉప్పు చాలలేదు, మళ్ళీ ఉప్పు వేస్తానంటే we are correcting the curry or not? I'm directly putting the question. మధ్యకి చిక్కబడింది, మనుషులు ఎక్కువయ్యారు, పలచం చేస్తావా చేయమా? అది కరప్షన్ కాదా? ఇంకో రకంగా ఆవిడకి తెలుస్తుందా? ఒరే బాబు, నీకు మా మజ్జిగలో మొదట వచ్చిన వాళ్ళందరికీ చిక్కగా ఇచ్చాము, ఇప్పుడు పలచగా చేసామని చెప్తావా? చెప్పంగా. It is one kind of corruption. విద్యలో కరప్షను, రాజకీయాల్లో కరప్షన్, ఎక్కడ పడితే అక్కడ కరప్షన్. కరప్షన్ లేని అంటూ లేదు. Man himself is corrupted himself, he cannot be in rectified himself from the corruption. మొదట అధికార దుర్వినియోగము. అధికారం అంటే తెలియని వాడికి అధికార దుర్వినియోగం ఏం తెలుస్తుందండి? మిస్యూజ్ ఆఫ్ పవర్, ఇది ప్రపంచంలోనే ఉంది. ఆర్థిక వృద్ధి నిరోధకత, ఎకనామిక్ గ్రోత్ అనేది ఉండదు. ఇది సత్యం. దీని గురించి చెప్పుకోవచ్చు. అవగాహన అవ్వాలంటే ఈ అంశాలన్నీ కుర్రవాళ్ళకి తెలియాలి, చిన్నపిల్లలకి తెలియాలి. సామాజిక అసమానత అంటే inequality in the society between the human beings. Power of అంటే పేదరికం, పావర్టీ. పావర్టీ ఎలా పోతుందండి? అరవై తొమ్మిదిలో ఒక ప్రైమ్ మినిస్టర్ గారు ఇచ్చారు స్లోగన్ని, ఇరాడికేషన్ ఆఫ్ పావర్టీ. ఎక్కడ అయిందండి? మరి ఒకవేళ నిజంగా ఆ ప్రైమ్ మినిస్టర్ గారు అయినదే ఆమె తీసుకున్న సంస్కరణలు జరిగినట్లయితే ఈ పథకాలు ఎందుకు? ఒక దేశం మీద ఒక దేశం యుద్ధం ఎందుకు? ఇవన్నీ మనం వేసుకోవాల్సిన ప్రశ్నలు. తర్వాత సామాజిక విభజన అంటే సొసైటీని రాజకీయ నాయకులు కావచ్చు, విద్య కోసం కావచ్చు, ఇంకో రకంగా సొసైటీని ముక్కలు చేసి పారేయాలి. ముక్కలంటే విభజించాలి. ఇది ఆనాటి ఇదే ఇది యునైటెడ్ ఇండియా దగ్గర నుంచి ఉన్నదే. ఇది ఆనాటి చిన్న చిన్న సామ్రాజ్యాలు ఉండే సామ్రాజ్యాలని అలెగ్జాండర్ అలెగ్జాండర్ గారు వచ్చినప్పుడే ఒక మహానుభావుడు దారిచ్చాడు, పురుషోత్తముడు దాన్ని ఎదిరించాడు. అది ఆనాటి హిస్టరీ. ఈ హిస్టరీలో తొలగించమని చెప్పినా ఈరోజు ఆశ్చర్యపోనక్కర్లేదు. అలాంటివి చెప్పకూడదు, పాడైపోతారు ప్రజలు. కాబట్టి అక్బర్ గారు వచ్చి దేశాన్ని ఏకం చేశారని చెప్పండి, ఇది చాలా తప్పు కాదు.
పురుషోత్తముడు ఎవడు? వాడొక అనాకారి, దేశం కోసం అక్కడ ప్రజల కోసం పాటుపడ్డాడు, ఒక ఆటవిక ఇది అని చెప్పినా ఆశ్చర్యపోలేదు. దాన్ని తప్పట్లు కొట్టేటువంటి యోధాను యోధులైనటువంటి రాజకీయ దృక్పథాలు ఉన్నాయి. తర్వాత పర్యావరణ సంరక్షణ. పర్యావరణం అంటే తెలియదు మనకి. పర్యా ఆవరణం, పర్యావరణం అంటే మన చుట్టూ ఉన్నది. చుట్టూ ఉన్నదంతా కరప్షన్ అయితే అన్నీ అన్నీ గంజాయి మొక్కలు అయితే తులసి మొక్క ఎక్కడ దొరుకుతుందండి? తులసి వేసుకుంటే తులసి పండుతుంది, గంజాయి వేసుకుంటే గంజాయి పండుతుంది. గంజాయి మీద అర్ధదిడ్డమైనటువంటి లాలన్నీ ఉన్నాయి, ఎగ్జిక్యూషన్ ఉండదు. మెడికల్ కోసం గంజాయి పండించాలి, మెడిసిన్ కోసం గంజాయి పండించాలి, ఇంకో దానికోసం గంజాయి పండించాలి, లేకపోతే ఇతర దేశాలు ఎగుమతి చేస్తారు, దీనికైనా వస్తుంది. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా కరప్షన్స్ కావా, కరప్షన్సా? So how can we understand all these things? How can we the country will proceed proceed by awakening, by understanding or by something? So education should be revised properly. Until the education will be awakened, none can be eradicated or stopped in this country or the world. ప్రపంచం గురించి మనకెందుకంటే మన పొరుగు దేశంలో ఉండేటువంటి దరిద్రం పొరుగు దేశానికి వచ్చేస్తుంది కదండి. అదే పొరుగు దేశం అక్కడ ఉండే దరిద్రం మనం భరిస్తున్నాం. ఆ దరిద్రాన్ని అనేక విధాలు భరిస్తున్నాం. వాళ్ళకి ఆధారాలు ఇస్తున్నాం, ఇంకోటి ఇస్తున్నాం, ఇంకోటి ఇచ్చేస్తున్నాం, అన్నీ ఇచ్చేసి ఆ దరిద్రాన్ని మన నెత్తి మీద ఎక్కించుకొని వాళ్ళని వాళ్ళ నెత్తి మీద తాండవం చేస్తున్నాం. శభాష్, మీ అంత గొప్ప వాళ్ళు లేరని చెప్తున్నాం. ఇవన్నీ తప్పులు కావా? ఇవన్నీ కరప్షన్ యొక్క ప్రాక్టీసెస్ కావా? కరప్షన్ యొక్క ఫలితాలు కావా? మరి Anti-Corruption Day ఏమిటంటే ఇవన్నీ అవగాహన చేశారు ఎవరైనా? చేయించిన వాళ్ళు ఎవరు? స్కూల్లో చేస్తారా? విద్యాలయాల్లో చేస్తారా? ఆఫీసుల్లో చేస్తారా? లేకపోతే మన మైదానాల్లో సభలు పెట్టి చేస్తారా? ఈ వివేచన అంతా కూడా మొత్తం యావత్ భారత జాతికి నేను విడిచిపెడుతున్నాను. ఏం చేస్తారో చెయ్యండి, కానీ అనవసరమైన నినాదాలు చేసి ఉన్న శక్తిని ఓడగొట్టుకోకూడదు. ఉన్న శక్తితో ప్రతి వ్యక్తి కష్టపడండి, సంపాదించండి, సంపాదించింది ఈ దేశానికి చెందాలన్న విధంగా ఉంచండి. అంతేగాని పరదేశానికి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళని పోషించి, అక్కడ ఉన్న వాళ్ళని పెంచి, అక్కడ వంద రూపాయలు వాళ్ళు వాళ్ళు తొంభై రూపాయలు ఇచ్చి పది రూపాయలు ఈ దేశం కోసం పంపించినందువల్ల సుఖమే లేదు, సుఖమే లేదు, సుఖమే లేదు. భగవంతుడు మెచ్చడు కాక మెచ్చడు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.